అండ్ రైట్, అంటే చిరంజీవి గారు అంటే చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి కూడా అదొక ఇన్స్పిరేషన్. సో అలాంటి వ్యక్తి ద్వారా మీ ఫిలింకి అవార్డు వచ్చిందంటే తీసుకుని ఎలా అనిపించింది?
చాలా హై మూమెంట్ అండి అది అసలు. That is the highest moment that happen to me particularly in Saagu. అసలు మావాడు ఫోన్ చేసి చిరంజీవి గారు అవార్డు ఇచ్చారా, చిరంజీవి గారు మనకి బెస్ట్ ఫిల్మ్ అవార్డు ఇచ్చారా అది ఇది అని చెప్తుంటే అసలు మంచి హై ఉంది అసలు. అంటే we never expected అనమాట. మేము నిహారిక గారినే ఎక్స్పెక్ట్ చేయలేదు, అదే మాకు అయిన పెద్ద బూన్ అని మేము ఫీల్ అవుతుంటే అసలు చెర్రీ ఆన్ the top లాగా చిరంజీవి గారు అవార్డు ప్రజెంట్ చేయడం అనేది ఇంకా highest peak of the mountain. చాలా బాగా హై వచ్చింది నాకు.
సూపర్. అండ్ నిహారిక గారు చూసుకుంటే అంటే యంగ్ టాలెంట్ ఎక్కడున్నా ఈ మధ్యన ఆవిడ బాగా గుర్తిస్తారు, చాలా వరకు చూశాను. అండ్ మీ ఫిలింని కూడా ఆవిడ చూడడం అండ్ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, మెగా ఫ్యామిలీ నుండి వచ్చిన అమ్మాయి. సో మీ మీ సినిమాని ప్రజెంట్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
I feel so blessed అండి. అసలు నిహారిక గారు చూసారన్నదే నిజ చెప్పాలంటే నిజంగానే బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అది. అండ్ మెగా ఫ్యామిలీ నుంచి అందరూ చూస్తున్నారు మా ఫిల్మ్ అంటే అసలు చాలా హ్యాపీగా ఉంది. We are ఫర్ ఎవర్ గ్రేట్ఫుల్ అసలు ఆ అమ్మకి.
Sushmita గారు స్టేటస్ పెట్టారు. సుష్మిత గారు సుష్మిత గారు సుష్మిత కొణిదెల
నిహారిక గారి దగ్గరికి వెళ్ళిందంటే ఫ్యామిలీ మొత్తం వెళ్ళిపోయినట్టే ఇంకా అక్కడ.
అంతే కదా.
ఓకే చూసారు, మెగా ఫ్యామిలీ చూసింది మా ఫిల్మ్.
ఆ.
యా యా
నిహారిక అంత ఈజీగా ఎవరిని ఒప్పుకోరు కదా, ఏంటి ఇది అనేది చూస్తారు చాలు.
అవునండి.
చాలా
సో మీరు బిఫోర్ ఏం చేశారా?
యా బిఫోర్ నేను చేశానండి, కృష్ణ వృంద విహారీ ఒక మూవీ చేశాను.
ఓకే.
నాగశౌర్య గారికి మరుదల్ రోల్ చేస్తుంటా. అండ్ కొన్ని యా యూట్యూబ్ ఎక్కువ చేశాను నేను. డియర్ కామ్రేడ్ చేశాను అంటే విజయ్ అలా అలా.
నీరు లేక మన పొలం ఎండిపోతుంది. మీ నాన్నకు భయపడి మన చుట్టుపక్కల పొలం వాళ్ళు ఎవ్వరూ నీరు ఇవ్వట్లేదు.
మనం ఒకసారి ఒకటైనప్పుడు నీది నాదని ఉన్నది, మనం మనకి అంతే.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్, డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.